అమ్మో అమ్మో, నేనేమో అనుకున్నా, ఈ మీనా ఎంత జానా. చిచ్చే.
ఈ పిల్ల చేసిన పరువు తక్కువ పనికి మళ్ళీ తలెత్తుకోలేరు వీళ్ళు. దీని సరసాలకి ఏం గానీ పీటల మీద పెళ్ళి అయిపోయింది.
నువ్వా?
నేనే ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు.
మనిషి అనుకున్నది అనుకున్నట్టు జరిగితే భగవంతుణ్ణే మర్చిపోతాడు. అందుకే తానున్నానని ఒక్కొక్కప్పుడు ఇలా గుర్తు చేస్తుంటాడు.
అది తెలుసుకున్న మనిషే దేవుడు. నన్ను క్షమించు, నేను ఇంకెక్కడ ఉండలేను, వెళ్ళిపోతాను.
ఇందులో నువ్వు చేసిన తప్పే ఉంది. ఎవరి కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది.
నువ్వెన్ని చెప్పినా నా మనసు అంగీకరించడం లేదు. నాతో రాజీని కూడా తీసుకువెళ్తాను.
రాజీనా? నీతోనా?
అవును, వికలమైన రాజీ మనసుకు కొంతకాలం శాంతి కావాలి. తన కోసం బాధపడే మీ అందరి మధ్య ఉండి రాజీ కుమిలిపోవడం నాకు ఇష్టం లేదు.
వద్దు మీనా, వద్దు. ఇప్పటికి జరిగిన ఈ అవమానం చాలు.
ఏ అవమానం రాదు. రాజీ కొంతకాలం ఈ వాతావరణాన్ని మర్చిపోవాలి. దానికి వేరే సంబంధం చూసి నువ్వెప్పుడు పంపించమంటే అప్పుడు పంపిస్తాను. నా మాట కాదనుకో.
సరే, కానీ మీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దు. నా స్నేహితుడు మధు ఇంటికి తీసుకెళ్ళు.
సారథి, మిగతా డైరెక్టర్లంతా కూడా నీకు ఆ ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
Thank you.
భగవంతుని దయ వల్ల మనం అప్లై చేసిన లోన్ కూడా వస్తే ఫ్యాక్టరీ దిగ్విజయంగా రన్ అవుతుంది.
హలో Meena, ఇదేనా రావడం?
మీ నాన్నగారేరి?
నాన్న మీద అడిగి చెప్పకుండా వచ్చాను మమ్మీ.
అలిగావా? ఎందుకని? ఈ అమ్మాయి ఎవరు?
ఇది నా ఫ్రెండ్ రాజీ. దీనికోసమే నాన్న మీద పోట్లాడాను.
పోట్లాడావా? ఏమిటి నువ్వు అంటున్నది?
దీనికి తండ్రి లేడు మమ్మీ, సవత్తల్లి అన్నగారు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారో తెలుసా? రెండో పెళ్లి వాడికి ఇచ్చి పెళ్లి చేయబోయారు. ఈ మొద్దు మొహం ఎదురు తిరగచ్చా? పోనీ ఇంట్లో నుంచి పారిపోయి రావచ్చా? ఏది చేయకుండా విషం తాగడానికి సిద్ధమైంది. చీ చీ చీ, ఏ ఆడపిల్ల మమ్మీ. వీళ్ళని చూస్తే నీకెందుకు చిరాకు నాకు ఇప్పుడే అర్థమైంది. సరిగ్గా సమయానికి పెళ్లికి వెళ్ళబెట్టి సరిపోయింది. ఏమిటే పిచ్చి మొహమా అలా ఉన్నావని అడిగితే కథంతా చెప్పి బోర్ నేర్చేసింది. వెంటనే అందరికీ ఎదురు తిరిగి పోలీసు రిపోర్ట్ ఇస్తానని బెదిరించి హోటల్ తీసుకొచ్చేసాను.
నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
నీ కూతురుకు లేకపోతే ఇంకెవరికి ఉంటుంది మమ్మీ ధైర్యం? ఈ అమ్మాయిని ఎలాగైనా మనం కాపాడాలి నాన్నగారు అన్నారు. ఒకరి కుటుంబ విషయాల్లో జోక్యం కలవ చేసుకోవడం తప్పు, వెంటనే ఈ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించే అన్నారు. నీకు జాలి లేదా అన్నారు. లేదన్నారు. ఇది హృదయం కాదా అన్నాను. కాదన్నారు.
అంటారే అంటారు, ఆయనకే హృదయం జాలి అని ఉంటే నన్ను ఇలా ఎందుకు ఏడిపించి తింటారు?
తర్వాత నాకు ఒళ్ళు మండిపోయింది. నాన్నగారు లేని టైం చూసి దీన్ని ఇక్కడ తీసుకొచ్చాను. నువ్వే చెప్పు మమ్మీ, ఆపదలో ఉన్న ఒక స్నేహితురాలను ఆదుకోవడం తప్ప? తప్పంటే చెప్పు, ఇప్పుడే పంపించేస్తాను. అది అసలే బెదిరిపోతుంది. నాన్నగారు అలా అన్న తర్వాత మన ఇంటికి రానంటే రానంది. మా మమ్మీని చూస్తే నువ్వు అలా అనుకోవని నేనే బలవంతంగా తీసుకొచ్చేసాను.
నువ్వేం భయపడద్దు, నీ జీవితానికి ఒక మంచి మార్గం చూపించే బాధ్యత నాది. నువ్వు మీనాతో పాటు ఇక్కడే ఉండొచ్చు. మా మీనా లాంటి స్నేహితురాలు దొరకడం నీకెంత అదృష్టమో తర్వాత తెలుస్తుంది.
చూసావా రాజీ, మా మమ్మీ ఎంత మంచిదో?
ఏమ్మా, నీకు ఇంటి పనులు ఏమన్నా తెలుసునా?
ఎందుకు రావు మమ్మీ, వంట బ్రహ్మాండంగా చేస్తుంది, కుట్లు అలికలు కూడా వచ్చు. పాట ఎంత బాగా పాడుతుంది అనుకున్నా.
పాపం ఎన్ని తెలిస్తే ఏం లాభం, కన్నతల్లి లేకపోయిన తర్వాత. అవును, నీ ఫ్రెండ్ ఏం చదువుకుంది?
బిఏ
ఏ గ్రూపు?
లిటరేచర్.
I see.
Meena, అమ్మాయిని ఇంట్లోకి తీసుకెళ్ళమ్మా.
నేను వెళ్ళొస్తానండి.
రారాజీ.
పెట్టు అక్కడ పెట్టమ్మా. రే జాన్.
అమ్మా. మమ్మీ, మేము క్షేమంగా చేరినట్లు నాన్నగారికి ట్రంకాలు చేయండి.
అలాగే అమ్మా, ఇప్పుడే బుక్ చేస్తాను.
వదినా, ఏమిటి అంతంత అబద్ధాలు ఆడావు? పాపం కదూ. కొన్ని సమయాల్లో అబద్ధాలు ఆడకపోతేనే పాపం. నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. అన్నయ్యకి తెలిస్తే? తెలిసినప్పుడు కదా చూద్దాం. ముందు నువ్వు స్నానం చెయ్యి. ఎక్కడ? అదిగో.
మీనా, మీనా వచ్చేసిందా?
రాకేం చేస్తుంది? అమ్మాయి ఏదో మంచి పని చేస్తానంటే మీరు కాదని ఎందుకనాలి? దానికంత ఘర్షణ ఎందుకు?
ఘర్షణ ఏమిటే?
చాలండి, మీకు ఎప్పుడైనా అలవాటేగా. అమ్మాయి దాని ఫ్రెండ్ రాజీ క్షేమంగా వచ్చి చేరారు. మీరు వెంటనే బయలుదేరండి.
హలో హలో, అరే my God.
Meena, Meena,
వచ్చారా నాన్న?
వచ్చేసే గానీ నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేసింది ఏమిటి? కొంచెమే జ్ఞానం ఉండకర్లా. తలకు మించిన పనులు నెత్తి మీద వేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాలి? చి చి అసలు నేను తీసుకుంటే నాదే తెలివి తక్కువ.
అక్షరాల తప్పంతా మీదే. చిన్నపిల్ల, దానికున్న దయాదాక్షిణ్యాలు మీకున్నాయా? రాజీ లారా, చూడండి ఈ పిల్ల ముఖం ఒక్కసారి చూడండి. ముక్కుపచ్చలారని ఈ పిల్లని ముసలాడికిచ్చి పెళ్లి చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా అని అమ్మాయి అడిగితే దాంతో తగాదా వేసుకుంటారా? పైగా న్యాయవాదిట న్యాయవాది. నేనా నా కూతురండి. రాజీని కూడా అమ్మాయితో పాటు ఇక్కడే ఉండమన్నాను.
కృష్ణవేణి, నేను చెప్పేది
మీరేం చెప్పక్కర్లేదు, ఊరుకోండి. హలో మిస్టర్ శ్రీనారా, ఏమండి నిజంగానా? శాంక్షన్ అయిందా? Very good. చూడండి, మీరు సారథి ఈ పూట మన ఇంటికి డిన్నర్కి రావాలి. షూర్. ఏమండి విన్నారా?
వింటున్నాను.
రాజు మన ఇంట్లో కాల్ పెట్టిందో లేదో, మా ఫ్యాక్టరీ లోన్ కూడా శాంక్షన్ అయింది.
చాలా సంతోషం, మంచి జరిగింది కాబట్టి సరిపోయింది.
అందరినీ డిన్నర్కి పిలిచాను, అన్ని ఏర్పాట్లు చెయ్యాలి. ఆ పిల్లిగారు వస్తున్నా.
ఏమిటా వ్యర్థం, పడిపోయి ఏడుస్తుంటే లేవనీరా.
శనివారం రాహుకాలంలో పడ్డారు, ఏం చేస్తారో ఏమో.
అమ్మా జాగ్రత్త.
మెల్లిగా మెల్లిగా పిల్లిగారు, మెల్లిగా లేవండి. అబ్బా.
సరే,
ఏమండి, వాళ్ళందరినీ భోజనానికి పిలిచాను, ఇంతమందికి వంట ఎవరు చేస్తారండి? ఇప్పుడు ఏం చేయటం?
ఏం చేస్తాం, ఏదైనా హోటల్ ఆర్డర్ ఇచ్చి చేయిద్దాం అంతే.
సరే, నేను మిస్టర్ సింగం గారి ఇంటికి వెళ్ళొస్తాను. కదా,
అవునండి, చాలా బాగుంది.
ఏదో నేనే తంటాలు పడ్డానమ్మా.
అలా అదృష్టవంతుడు.
కాఫీ.
Thank you.
Hello Rajeshwar.
అయ్యో, వెయిట్ వెయిట్ వెయిట్.
ఏం లేదు, రాజేశ్వరికి వేలు
దీనికి ఎందుకంత సంజాయిషి? కూర్చోండి, మమ్మీని పిల్లనా?
అక్కర్లేదు, మళ్ళీ వస్తాను.
ఏమిటమ్మా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావు?
ఏం లేదు మావయ్య.
ఆగిపోయావమ్మా, ఇక్కడ ఎవరూ లేరు. చూడమ్మా, మనసారా మామయ్య అని పిలువు.
నాకు తెలుసమ్మా, అనుక్షణం ఏం ఆలోచిస్తున్నావు, నీ మనసులో ఎంత మదన పడుతూ ఉంటావో నాకు బాగా తెలుసమ్మా. ఈ ఇంటికి వచ్చిన కొద్ది రోజుల్లోనే అందరి హృదయాల్లో అమృతవర్షం కురిపించావు. అందరి ఆప్యాయత ఆదరణ సంపాదించుకున్నావు. దానికి నాకెంతో సంతోషంగా ఉంది. కానీ నిజం బయటపెడితే ఎప్పుడు ఏం ప్రళయం సంభవిస్తుందోనని అనుక్షణం భయపడిపోతున్నానమ్మా.
నాకు అదే భయంగా ఉంది మావయ్య. నేను నిమ్మలూరు వెళ్ళిపోతానని పంపించేయని వదిన్ని ఎంత బ్రతిమలాడినా నా మాట వింటలేదు. ఎందుకు విందో, తనేం చేయాలనుకుంటుందో నాకేమీ అర్థం కావటం లేదు.
అందరినీ అర్థం చేసుకుంటూ తను.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.